నల్గొండ బీఆర్ఎస్ కార్యాలయం దగ్గర కార్యకర్తలు కాపలా కాస్తున్నారు. బీఆర్ఎస్ కార్యాలయాన్ని కూల్చేయాలని నిన్న కోర్టు ఆదేశాలు ఇచ్చింది. సో రాత్రంతా వారు కార్యాలయం లోపలే ఉన్నారు. అవసరమైతే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తామంటున్నారు బీఆర్ఎస్ నేతలు. రాష్ట్రంలో అసలు ఏ పార్టీ కార్యాలయానికి అనుమతులు లేవంటున్నారు. కార్యాలయం కూల్చేస్తుంటే చూస్తూ ఊరుకోం అని హెచ్చరిస్తున్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి. తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్ కి ఎదురు దెబ్బే తగిలింది. బీఆర్ఎస్ ఆఫీస్ ని రెగ్యులర్ చేసేలా మున్సిపల్ శాఖకు ఆదేశాలు ఇవ్వాలన్న ఆ పార్టీ పిటిషన్ ను కొట్టేసింది కోర్టు. 15 రోజుల్లోగా నల్గొండ జిల్లా పార్టీ ఆఫీసును కూల్చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. అసలు ఎలాంటి అనుమతులు లేకుండా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నిర్మాణం చేపట్టినట్లు గత కొంతకాలంగా వివాదం నడుస్తోంది. తాజాగా కోర్టు ఇచ్చిన ఆదేశాలతో బీఆర్ఎస్ కార్యాలయం దగ్గర ప్రస్తుతం కార్యకర్తలు కాపలా కాస్తున్నారు. రాత్రంతా కార్యాలయంలోనే ఇదిగో ఇలా బస చేశారు.